సభకు నమస్కారం. వేదికపై కూర్చున్నటువంటి విశ్రాంత ఉపాధ్యాయులందరూ మరియు నా సోదరు ఉదయశ్రీ గారికి నమస్కారాలు, దీవెనలు. వేదిక కింది వైపు ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ఈరోజు జరిగేటువంటి ప్రోగ్రాం ఏదైతుందో పూర్వ విద్యార్థుల సమ్మేళనం.
అందరూ సార్ ఒక్క నిమిషం కూర్చో.
సమ్మేళనం అనేటువంటి పదానికి అర్థం మనందరం కూడా కలయిక అనేటువంటిది అర్థం వస్తుంది, కలిసిపోవడం అనేటువంటి అర్థం వస్తుంది. అయితే ఈరోజు ఇంతకుముందు చదివి బయటికి వెళ్ళినటువంటి విద్యార్థులందరూ కూడా వాళ్ళ యొక్క పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకునేటందుకు ఇది ఒక వేదికగా చేసుకొని మీరందరూ కూడా కలిసి మీతో ఉన్నటువంటి మీకు బోధించే ఉపాధ్యాయుల యొక్క అభిప్రాయాలను, వారి ఆలోచనలను, మీ యొక్క ఆలోచనలు పంచుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ సమావేశం జరిగిందని తెలుస్తుంది. దీనిలో ముఖ్యంగా మా మిత్రులందరూ రకరకాల అంశాల మీద రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేయడం జరిగింది. ఇక్కడ మీరందరూ కూడా ఆనాడు ఉన్నటువంటి మీ వయసు రీత్యా మీరు విద్యార్థిని విద్యార్థులు, ఇప్పుడు మీరు యువతి యువకులు. అంటే పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కానీ సంసార బాధ్యతలు మోస్తున్నటువంటి వారు. అంటే సమాజంలో ఒక చాలా విలువైనటువంటి విలువలు కలిగినటువంటి జీవితాన్ని గడుపుతూ కుటుంబ భారాలన్నింటినీ మోస్తూ మీ పిల్లల్ని సక్రమమైనటువంటి దిశలో నడిపిస్తున్నటువంటి యువతి యువకులు. ఇంతకుముందే మన ఉపాధ్యాయులు చెప్పారు, ఇందులోపల అది ఏ రంగమైనా ఏదైనా మనం జీవితంలో ఒక మంచి ఉన్నతమైన స్థానాన్ని పొందాలి అంటే డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యము.
ఈ డిసిప్లైన్ ఏ రంగంలోనే అవసరమే. డిసిప్లైన్ ఉంటేనే వాడి జీవితంలో సక్రమైన జీవితాన్ని, ఉన్నతమైన స్థానాన్ని అతని నుంచి అధిరోహించేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిగా మీ పిల్లలకు, మీ చిన్న చిన్న పిల్లలకు క్రమశిక్షణ నేర్పవలసిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది. మనం బాగా సంపాదిస్తున్నాం, లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నాం, కార్లలో తిరుగుతున్నాం, హెలికాప్టర్లో తిరుగుతున్నాం, పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నాయనే సమస్య కాదు. ఇక్కడ మనము మన విలువలు, మనం ఎట్లా బతికినాం, మన పిల్లలు కూడా అదే విధంగా బతకాలి. ఎందుకంటే సమాజంలో, ఆనాటి సమాజంలో, ఈ రోజు ఉన్నటువంటి సమాజంలో చాలా మార్పులు వచ్చేసాయి. ఈ మార్పులలో మన పిల్లలు మనం చెప్తే వినే పరిస్థితి లేదు. ఇప్పుడు చిన్న పుట్టిన పిల్లగాడు కూడా ఆకలి ఏడుస్తున్నాడు, పాలు తీసుకపోతే తాగడు, ఉగ్గి తీసుకపోతే తాగడు, ఏ తీసుకపోయినా తినడు, తాగడు. ఆ దగ్గరకు సెల్ ఫోన్ బొమ్మ చూపిస్తే మటుకు వాడు బ్రహ్మాండంగా అన్ని మర్చిపోతాడు, పాలు తాగుతాడు, తిండి తింటాడు, కూర చెప్తాడు మనకు. అది ఒక రకమైన పుట్టిన పిల్లగారి దగ్గర నుంచి సామాన్యంగా ఎదిగేటువంటి యువకుల వరకు ఉన్నటువంటి అడిక్షన్, ఇది ఒక అంటు రోగం లాంటిది. కాబట్టి దాన్ని ఎంతవరకు ఉపయోగించాలి అంతవరకే మనం ఉపయోగించాలి. పిల్లలు ఏ ఏ కార్యక్రమాలు సెల్ ఫోన్లు కానీ, ట్యాబ్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, కంప్యూటర్లు కానీ ఏం చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని వెనుక వైపున ఉండి కనిపెట్టవలసిన బాధ్యత ముఖ్యంగా తల్లిదండ్రులది. దానిలో ముఖ్యంగా గృహిణి అయినటువంటి, గృహ లక్ష్మి అయినటువంటి తల్లి మీద ఉంటుంది. కాబట్టి మీ పిల్లల్ని మీరే బాగు చేసుకునేటువంటి అవకాశం మీ చేతిలో ఉంది. మీకు సహకరించవలసిన బాధ్యత మీ భర్తల మీద ఉంది, మీ భార్యల మీద ఉంది. అట్లా చేసినప్పుడు మన సమాజానికి ఒక ఉన్నతమైన విలువలు వస్తాయి, ఉన్నత శ్రేణిలో వాళ్ళు పయనించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి అందరూ కూడా డిసిప్లిన్ని, నైతిక విలువల్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ జీవిత గమనాన్ని, వాళ్ళ పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఒక ఆయన ఆఫీసర్ కావచ్చు, ఇంకొక ఆయన అటెండర్ కావచ్చు, మన ప్రభాకర్ చెప్పినప్పుడు ఆ మిర్చి బజ్జీలు అమ్ముకునేవాడు కావచ్చు, ఎవరైనా ఈ రోజుల్లో 1000 రూపాయలకి తక్కువ సంపాదించే అవకాశాలు ఎవరికి లేవు. ఈ ఆదాయం ఉన్నంత వరకు మనము మన పిల్లలు తిండి, బట్ట, గూడు, ఈ మూడు ఉంటే సార్, మొట్టమొదటి గూడు ఉంటే మిగతా వస్తాయి. మిగతా ద్వారా మన పిల్లల్ని సక్రమంగా.
తయారు చేసుకోవచ్చు. దీంతో పాటు మన ప్రభుత్వం కూడా చాలా రకాలుగా మనకు మన పిల్లల అభివృద్ధికి, విద్యాభివృద్ధికి రకరకాలుగా సహకరిస్తుంది. కాబట్టి అటువంటి అవకాశాలని మీరు కూడా అందిపుచ్చుకోవాలి. మీకు తెలియని విషయాలు ఏమన్నా ఉంటే, మీ పిల్లల విద్యాపరంగా తెలియని విషయాలు ఏమన్నా ఉంటే మీ ఉపాధ్యాయుల ద్వారా తెలుసుకోండి. తెలిసి వాళ్ళ సలహాలతో మీ పిల్లలని మంచి పౌరులుగా తయారు చేసుకోండి. ఆఖరిగా ఒక మాట, తల్లి గర్భం నుండి ధనము తేలవ్వడు ఎల్లిపోయేడు నాడు పెంటరాదు. పుట్టైనా ఎట్లా మనం బట్టలు గిట్ట ఏమన్నా గిట్ట ఇచ్చిన సత్కాలక బయటకు వస్తాం, వానికి బట్టలు ఉండాలని వస్తుంటారు. బయటకు వచ్చిన పెద్ద కాగానే వానికి బట్టలు ఉండాలి, చుట్టాలు ఉండాలి, అవి ఉండాలి, ఇవి ఉండాలి, సోపులు ఉండాలి, అన్నీ వస్తాయి. మంచిగా తిరుగుతాడు, మంచిగా జీవితాన్ని ఉంటాడు. ఆఖరి దశ వస్తుంది. ఆఖరి దశ వెళ్ళిపోయాడు నాడు పెంటరాదు. ఇవాళ ఏంటమ్మ బ్రహ్మాండం నౌకరు చేసిన, నాకు కార్లు ఉన్నాయి, బంగారు ఉన్నాయి, ఇంట్లో బంగారం ఉంది, బయట ఏంది భూములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నాకేం దర్జా అని చెప్పి ఈ చచ్చిపోయిన ఆయన ప్రత్యేకంగా ఏం పోడు. లేనోడు కట్టెల మీద పోతాడు, ఉన్నోడు కట్టెల మీద పోతాడు. అంటే కాల్చేస్తారు. చచ్చిపోయినకి ఏమవుతుంది? శవం అవుతుంది. శవాన్ని ఏం చేస్తాడు? కట్టెల మీద కాలుస్తాడు, లేకపోతే పొయ్యి తీసి గోట్లో పెడతాడు. మన పరిభాషలో బొంద బొంద తీస్తారు, బొందలు పెడతారు. ఆమె జీవితంలో వీడు ఎన్ని కోట్లు సంపాదించుడు, ఎట్లా నా కోట్లని నేను తీసుకుపోతాను, వాళ్ళు ఎంబడి తీసుకుపోతాడా? తీసుకునే అవకాశం లేదు. కాబట్టి వెళ్ళిపోయాడు నాడు వెంటరాదు. కాబట్టి మనము ఉన్నంతలో లేని వాళ్ళకు సహాయం చేసే గుణాన్ని అలవర్చుకోవాలి. వాళ్ళ పిల్లలు లేని వాళ్ళ పిల్లల అభివృద్ధిలో పాలు పంచుకోవాలి అనేటువంటిది నా ముఖ్యమైనటువంటి ఆలోచన. అందరూ అదే విధంగా సహకరిస్తారని, సహకరించాలని కూడా నేను డిమాండ్ చేస్తూ మీ అందరి ఆజ్ఞాపిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
దాని మీద ఉంటుంది. ఇదైతే అయిపోయా, ఇదొకటైతే అయిపోయా.
హలో.
నేనా?
ఇక్కడ అక్కడ లాస్ట్ కూడా అవపడుతుంది.
గిడుగు గిటు ఉన్నామని కొంతమందిని అమ్మాయిలందరూ కూర్చుంటే సేఫ్.
2006-7 పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి విచ్చేసి వేదికపై ఉన్న సోదర ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకి శుభాశీస్సులు. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ అభినందనలు. అంటే యాక్చువల్గా నేను అనుకుంటున్నాను, ఈ బ్యాచ్ నేను 2005 నవంబర్లో బదిలీపై నార్కట్పల్లి పాఠశాల నుంచి దేవలమ్మ నాగారం పాఠశాలకు వెళ్ళడం జరిగింది. బహుశా 5 నెలలే కావచ్చు నేను టీచింగ్ చేసింది అని అనుకున్నాను సార్తో. ఏ ఇంగ్లీష్ 8th ఒక సెక్షన్కి ఏమో సోషల్ చెప్పినా ఏమో నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. అంటే మీరంతా అప్పుడు చిన్నగా ఉంటారు, ఇప్పుడు పెద్దగా అయిపోతారు కాబట్టి గుర్తుపట్టలేకపోతాము పిల్లలు. అదే కూడా నేను అటెండ్ అవ్వను, నేను తీయను. కానీ ఆ రోజు టీచర్స్ డే కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంటాం కాబట్టి తీయడం జరిగింది. ఆ రోజు అబ్బాయి వచ్చి మీరు మాకు 9th క్లాస్లో ఇంగ్లీష్ చెప్పారు మేడం, నేను ఒక పంక్చుయేషన్ మార్క్స్ పెట్టినందుకు మీరు నాకు హాఫ్ మార్క్ కట్ చేశారని గుర్తు చేయడం జరుగుతుంది. సో అంటే అవన్నీ కూడా మాకంటే ఈ మాత్రమే మేము నిర్వహించడం జరిగింది. మీరు గుర్తుపెట్టుకొని ఇంత అభిమానంగా పిలవడం అనేది మీ మంచితనం. ఇంకొకటి, ఇప్పుడే సార్ గారు స్టార్టింగ్లో చెప్పారు సూసైడ్ అనేది, అది చాలా బాధాకరమైనటువంటి విషయం. మీ పిల్లలు హెల్తీ సొసైటీలో మాత్రం లేరు నాన్న, అది మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలను. చెడిపోవడానికి ఇప్పుడు 9 దారులు ఉన్నాయి, బాగుపడడానికి ఒకటే ఒక దారి. కాబట్టి పిల్లల పెంపకం అనేది ఒక యజ్ఞం. మీరు వాళ్ళ చిన్నప్పటి నుంచి మీరు జాగ్రత్తగా పెంచితే మీరు జాతికి మంచి పౌరులు ఇవ్వగలిగిన వాళ్ళు అవుతారు. మనకు శక్తి ఇస్తే చాలు.
వాళ్ళ చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అంతకంటే ముందు వాళ్ళకి విలువలు నేర్పించడానికి ప్రయత్నం చేయండి. పర్ఫెక్ట్గా ఉంటే మీ కుటుంబం అంత పర్ఫెక్ట్గా ఉంటుంది, అంత అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీరందరూ నాన్న, మీరు ఏ ఏ ప్రొఫెషన్లో ఉన్నా మీరందరూ బాగుండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, మీరు బాగుండాలి, నలుగురికి మీరు ఉపయోగపడాలి అని మనస్ఫూర్తిగా కోరుకు. పరోపకారం ఇదం శరీరం, మీరందరూ బాగుండాలి, మీ వల్ల నలుగురు బాగుపడాలి. అదే ఒక గురువుగా నేను కోరుకునేది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you very much.